Koo Koo T V.
Rampur కొండల మధ్యలో ఉన్న ఒక చాలా అందమైన గ్రామం. ప్రతిరోజూ సూర్యుడు ఉదయించడానికి ముందు అందరూ లేచి తమ పనులను మొదలు పెడతారు. లక్ష్మణ్ కూడా తన జీవితాన్ని గడపడానికి పొద్దున్న పొద్దున్నే తన పచ్చిమిర్చి బండిని తీసుకుని పచ్చిమిర్చి అమ్మడానికి బయలుదేరతాడు.
పచ్చిమిర్చి అమ్మా, పచ్చిమిర్చి.
ఏంటి లక్ష్మణ్ బాబూ, పచ్చిమిర్చి ఎంతకిస్తావు?
పావు ఇరవై రూపాయలక్క.
ఏంటి అంత ఖరీదా?
అరే అక్క, పట్నంకి వెళ్తే ముప్పై రూపాయలకు తక్కువ దొరకదు. ధరలు పెరిగిపోయాయి. నేనైతే తక్కువకే ఇస్తున్నాను.
పదిహేనుకివ్వు బాబూ, ఇప్పుడు నా దగ్గర ఇరవై లేదు.
అయ్యో అక్క, నీకు నేనేం చెప్పను, పదిహేను ఇవ్వండి.
ఇలాగే చాలా మంచివాడు లక్ష్మణ్. ఒక పేద కుటుంబానికి చెందిన లక్ష్మణ్ మనసు చాలా స్వచ్ఛమైనది, విశాలమైనది. తన భార్య ఏడేళ్ల కూతురు మీరాతో ఒక చిన్న గుడిసెలో నివసించేవాడు. ఒకరోజు పచ్చిమిర్చి మీద నీళ్లు చల్లుతూ తన భార్యతో ఇలా అంటాడు.
ఇలా చూడు, ఇప్పుడు మీరాకి ఏడేళ్లు దాటాయి. ఇక మనం చదువు గురించి ఆలోచించాలి.
ఇందులో ఆలోచించడానికేముంది, వెళ్ళి ధన్సుఖ్లాల్ విద్యాలయంలో అడ్మిషన్ తీసుకోవడమే. ఊర్లో మిగతా పిల్లలు కూడా అక్కడే చదువుతున్నారు కదా.
అవును, కానీ ధన్సుఖ్లాల్ చాలా స్వార్థపరుడు కదా. ఒకవేళ అడ్మిషన్ కోసం ఎక్కువ డబ్బులు అడిగితే?
ఇక్కడ కూర్చుని ఆలోచిస్తే మీకెలా తెలుస్తుంది? అక్కడికి వెళ్తేనే కదా తెలుస్తుంది. అయినా ధన్సుఖ్లాల్ మన కస్టమరే కదా, ఎవరికి తెలుసు, ఉచితంగా అడ్మిషన్ ఇస్తాడేమో మన అమ్మాయికి.
సరే, వెళ్ళి చూద్దాంలే.
భార్య చెప్పిన తర్వాత లక్ష్మణ్ ఊరి సేటు ధన్సుఖ్లాల్ విద్యాలయానికి వెళ్తాడు. డబ్బు సంపాదించడానికి ధన్సుఖ్లాల్ విద్యాలయాన్ని ఏర్పాటు చేశాడు. కాని తన ఇష్టం లేకుండా అక్కడ అడ్మిషన్ జరగదు.
ధన్సుఖ్లాల్ గారు నమస్తే. అరే రా లక్ష్మణ్, రా రా. చెప్పు, ఏంటి విషయం? నువ్వు ఇంటికి మిరపకాయలు పంపించావు కదా? అవి రెండు రోజుల ముందే పంపించాను. అయితే ఇప్పుడేంటి విషయం? అది తను నా కూతురు, తన పేరు మీరా. ఇప్పుడే ఏడేళ్ళు నిండాయి. అది నేను తన పాఠశాలలో చేర్పించాలనుకుంటున్నాను. అయితే వీళ్ళు ఆఫీసులో ఇరవై వేలు కట్టు, అమ్మాయిని రేపటి నుంచి పాఠశాలకు పంపించు. అయ్యా, ఇరవై వేల రూపాయలా? అంతైతే నేను కట్టలేను. నేను లారీడు పచ్చిమిర్చి అమ్మినా కూడా అంత డబ్బును సంపాదించలేను. నువ్వు డబ్బులు కట్టలేకపోతే ఎందుకు వచ్చావు మరి ఇక్కడికి? ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు నీ కూతుర్ని? వెళ్ళెక్కడి నుంచి. దయచేసి అలా అనకండి. పాఠశాలలో మీరు చేర్చుకోకపోతే ఇంకెవరు చేర్చుకుంటారు? ఊళ్ళో వేరే పాఠశాలే లేదు కదా. అరే అయితే నేను మాత్రం ఏం చేయగలను? వెళ్ళి చావు. కానీ డబ్బులు లేకుండా మాత్రం ఇక్కడికైతే రావద్దు. నా విద్యాలయంలో ఎవరి దగ్గరైతే డబ్బులుంటాయో వాళ్ళ పిల్లలు మాత్రమే చదవగలరు. ఇక వెళ్తావా లేకపోతే నేను మెడపెట్టి బయటకు పంపించాలా?
లక్ష్మణ్ ధన్సుఖ్లాల్ కాళ్లు పట్టుకుంటాడు.
సెక్యూరిటీ ఎవరున్నారు అక్కడ? త్వరగా రండి.
త్వరగా బయటికి పద, లేకపోతే దెబ్బలు తింటావు. పద పద పద, నీకే చెప్పేది, పద పద. సేటు గారు, కాస్త జాలి చూపించండి. నా కూతురు గురించి ఆలోచించండి సేటు గారు.
ధన్సుఖ్ లాల్ ఎంతో స్వార్థపరుడు. డబ్బుల గురించి మాత్రమే ఆలోచిస్తాడు.
ఇలా చూడండి శర్మ గారు, మీరు నా దగ్గర డబ్బులు లేవు, రెండు నెలలు ఆగండి అని చెప్పారు. నేను మీ అబ్బాయిని పాఠశాలకు రానియకుండా ఆపానా చెప్పండి? లేదు కదా. అవును, కానీ ఇప్పుడు నేను డబ్బులు తీసుకుని వచ్చాను, ఇవిగోండి, మొత్తం యాభై వేల రూపాయలు. ఇలాగే మీరు ఈ అబ్బాయికి ఫీజు కడుతూ ఉండండి, తను ఏదో ఒక రోజు చాలా గొప్పవాడవుతాడు. ఇలా చూడండి, పాఠశాలకు చాలా ఖర్చులు అవుతాయి. Teaching staff, non teaching staff అందరికీ జీతాలు ఇవ్వాలి. ఖర్చులకు డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి? మీరు చెప్పింది నిజమే.
తనకి ఎవరైతే డబ్బులిస్తారో ధన్సుఖ్ లాల్ వాళ్లకి చాలా మర్యాదలు చేస్తాడు. కాని లక్ష్మణ్ లాంటి వాళ్లు తనకి డబ్బులివ్వలేకపోవడం వల్ల వాళ్ళని అవమానిస్తాడు. కూతురికి అడ్మిషన్ జరగకపోవడం వల్ల లక్ష్మణ్ చాలా దిగులు పడతాడు. ఒకరోజు తను తన బండిని తీసుకుని ఎక్కడికో వెళ్తూ ఉంటాడు. అప్పుడు తనకి ఒక మర్రి చెట్టు కింద సాధువు కనిపిస్తాడు.
ఏంటి బాబు, ఎక్కడికి వెళుతున్నావు? అది బాబా, నేను నా మిర్చిలు అమ్మడానికి వెళ్తున్నాను. అలాగా, ఒకసారి ఇలా రా. చెప్పండి బాబా, ఏంటి విషయం? తాగడానికి నీ దగ్గర నీళ్లున్నాయి, నాకు చాలా దాహం వేస్తుంది. ఒక్క నిమిషం బాబా, ఇప్పుడే తెస్తాను. భలే బాబు, నాకు తినడానికి ఏమైనా ఉందా? ఉంది బాబా, తినడానికి రెండు రొట్టెలున్నాయి నా దగ్గర, కానీ నిన్నటివి. పర్వాలేదు బాబు, నాకు చాలా ఆకలిగా ఉంది.
లక్ష్మణ్ సాధువుకి ముందు రోజు చపాతీలిస్తాడు. అప్పుడు సాధువు
దీనిలో కూర ఏమీ లేదు కదా, నువ్వు ఒక పని చెయ్యి, నాకు కొన్ని పచ్చిమిరపకాయలివ్వు.
లక్ష్మణ్ సాధువుకి రెండు మూడు పచ్చిమిర్చి ఇస్తాడు. సాధువు ఎంతో ఇష్టంగా తింటాడు.
భలే బాబు, ఎంతో ప్రశాంతంగా ఉంది.
సాధువు ఎంతో సంతోషిస్తాడు. అతను గాలిలో చెయ్యి తిప్పుతాడు. తన చేతిలో ఒక పచ్చిమిర్చి వస్తుంది. దానిని లక్ష్మణ్కిస్తూ ఇలా అంటాడు.
బాబు, ఇది తీసుకో. నువ్వివాళ నా కడుపు నింపావు, ఆకలితో ఉన్నవాడికి భోజనం పెట్టావు. ఈ మిర్చి తీసుకువెళ్ళు. దీనిని ఎదురుగా ఉంచి నువ్వు ఏది కోరుకున్నా అది నీకు లభిస్తుంది.
లక్ష్మణ్ కసలు కొంచెం కూడా నమ్మకం కలగదు. సాధువు ఏదో ఊరికే చెప్తున్నాడు అనుకుంటాడు. అయినా సరే లక్ష్మణ్ సాధువు మాట కాదనలేక తనకి నమస్కరించి ఆ పచ్చిమిర్చి తీసుకుంటాడు. లక్ష్మణ్ ఎప్పుడైతే ఇంటికి వెళ్తాడో అప్పుడు తన కూతురు తనతో ఏడుస్తూ, నాన్న, నాకు విద్యాలయానికి వెళ్లాలనుంది, లేకపోతే నేను భోజనం చెయ్యను.
ఏంటమ్మా నువ్వు ఇలా చేయకూడదు. భోజనం చెయ్యి. మనం రేపటి నుంచి విద్యాలయానికి వెళదాం.
ఎలా వెళ్తాము? విద్యాలయం ఫీజు అయితే మన దగ్గర లేదు కదా.
దాని గురించి నీకెందుకు? మనం తప్పకుండా రేపు విద్యాలయానికి వెళ్దాం. నువ్వు ముందు భోజనం చేసి పడుకో. రేపు లేచాక మనం విద్యాలయానికి వెళ్ళొచ్చు.
ఖచ్చితంగా నా నాన్న?
ఖచ్చితంగా వెళ్దాం.
లక్ష్మణ్ తన కూతురు బాధని చూడలేకపోతాడు. తను ఏదో ఒకటి చేసి తన కూతుర్ని విద్యాలయానికి పంపించాలనుకుంటాడు. అప్పుడే తనకి సాధువిచ్చిన పచ్చిమిర్చి గుర్తొస్తుంది. లక్ష్మణ్ మిర్చీని ఎదురుగా ఉంచి చేతులు జోడించి ఇలా అంటాడు.
నా కూతురు చాలా బాధపడుతుంది. దయచేసి తనకి విద్యాలయంలో అడ్మిషన్ ఇప్పించండి.
చూస్తూ చూస్తూ మైదానంలో మాయా విద్యాలయం ఏర్పడుతుంది. దాని గోడలు పచ్చిమిర్చితో ఉంటాయి. అది చూసి లక్ష్మణ్ ఎంతో సంతోషిస్తాడు. విద్యాలయం తలుపులు తెరుచుకుని ఒక టీచర్ బయటికి వస్తాడు.
హలో లక్ష్మణ్, ఇది పచ్చిమిర్చి మాయా స్కూల్. ఇక్కడ నీ కూతురు మీరాతో పాటు ఊళ్ళో పేదవాళ్ల పిల్లలందరూ చదువుకుంటారు. అది కూడా పూర్తిగా ఉచితంగా. పిల్లలు చదువుకుంటారు, అభివృద్ధి చెందుతారు. ఇది నిజంగానే సాధ్యమవుతుందా? ఇది సాధ్యం అయిపోయింది లక్ష్మణ్. రేపు నీ కూతుర్ని తీసుకునిరా.
ఇంకేముంది, ఊర్లో ఉన్న పేదవాళ్లు, ధన్సుఖ్లాల్ విద్యాలయానికి వెళ్లలేని వాళ్లు పచ్చిమిర్చి మాయా విద్యాలయానికి వచ్చి చక్కగా చదువుకుంటారు. అక్కడ మరొకవైపు ఆ పచ్చిమిర్చి మాయా విద్యాలయం గురించి ధన్సుఖ్లాల్కి తెలుస్తుంది. అప్పుడు అతను కోపంతో రగిలిపోతాడు. కాస్త శాంతించండి, ఇలా కోపడ్డం వల్ల ఏ ప్రయోజనం ఉండదు.
శాంతించాలా? ఎలా శాంతించాలి? నేను ఈ విద్యాలయం కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టేశాను. అది నష్టపోతే నేను నాశనమైపోతాను. పేద పిల్లలతో పాటు ఆ పచ్చిమిర్చి మాయ విద్యాలయానికి ఇప్పుడు ధనవంతుల పిల్లలు కూడా వెళ్తున్నారు. కానీ నువ్వేమో ప్రశాంతంగా ఉండమంటున్నావు.
నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను డబ్బుల కోసం అంత స్వార్థం చూపించకండి అని. పిల్లల కోసం ఏమైనా చెయ్యమని చెప్పాను. కానీ లేదు, మీకు నచ్చినట్టుగానే మీరు చేశారు.
నేను ఆ లక్ష్మణ్ణి, ఆ విద్యాలయాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
అయితే ఏం చేస్తారు? విద్యాలయాన్ని కాల్చేస్తారా?
అవును, నేను ఆ విద్యాలయాన్ని కాల్చేస్తాను. మొత్తం ఆ విద్యాలయాన్ని బూడిద చేస్తాను.
పాఠశాల ముగియడానికి ఇంకా గంటసేపే మిగిలుంది. విద్యాలయం వెనకవైపు ధన్సుఖ్లాల్ తనతో పాటు పెట్రోల్ డబ్బా తీసుకుని వెళ్తాడు. అతను విద్యాలయం పచ్చిమిర్చి గోడల మీద పెట్రోల్ చల్లి అగ్గిపుల్లతో అంటిస్తాడు. కాని ఎప్పుడైతే తను అగ్గిపుల్ల అంటిస్తాడో అతని కడుపులో వంద మిరపకాయలు తిన్నట్టుగా మంట మొదలవుతుంది. తను నొప్పితో తల్లడిల్లిపోతాడు.
భగవంతుడు, ఏంటి ఇలా జరుగుతుంది? కాపాడండి, కాపాడండి!
నొప్పితో ఎంత అరుస్తాడు అంటే విద్యాలయంలో ఉన్న పిల్లలు లక్ష్మణ్ ఇంకా టీచర్ అతని దగ్గరికి వెళ్లి నిలబడతారు. అతను అరుస్తూ ఉండటం చూసి టీచర్,
చూసావా ధన్సుఖ్లాల్, నువ్వు చేసిన దానికి ఫలితం? నువ్వు డబ్బు సంపాదించడానికి ఒక మంచి విద్యాలయాన్ని మూసేయాలనుకున్నావు. ఊళ్ళో ఉన్న పేదవాళ్ళు నీ విద్యాలయం ఫీజు ఎలా కడతారు చెప్పు? ఎవరైతే నీకు డబ్బులు కట్టలేదో వాళ్ళని నువ్వు ఇంటికి పంపించేస్తున్నావు. పేదవాళ్లను దోచుకొని నువ్వు నీ ఇనపెట్టిని నింపుకోవాలనుకున్నావు. అది ఎప్పటికీ జరగదు. నువ్వు కూడా ఈ ఊరి వాడివే కదా. మంచి చెడుల గురించి ఆలోచించాలి, అంతేకాని నీ స్వార్థం గురించి కాదు. దయచేసి నన్ను క్షమించండి. నేను నా తప్పును తెలుసుకున్నాను. నన్ను ఈ భరించలేని నొప్పి నుండి కాపాడండి, లేకపోతే నేను చనిపోతాను. నన్ను కాపాడండి.
టీచర్ గాలిలో చెయ్యి తిప్పగానే తన చేతిలోకొక మిరపకాయొస్తుంది.
ఇదిగో ఈ మిరపకాయ తిను, దీనితో నొప్పంతా కూడా మాయమైపోతుంది.
మిరపకాయ తినగానే ధన్సుఖ్లాల్ నొప్పంతా మాయమైపోతుంది. తను లక్ష్మణ్ ముందు చేతులు జోడించి పశ్చాత్తాపంతో ఏడుస్తాడు.
లక్ష్మణ్, నా దయచేసి నన్ను క్షమించు. డబ్బు మీద ఆశ నన్ను గుడ్డివాణ్ణి చేసింది. ఏది మంచి ఏది చెడు అది నేను తెలుసుకోలేకపోయాను. కానీ ఇప్పుడు నేను నా తప్పుని పూర్తిగా తెలుసుకున్నాను.
Koo Koo T V.